నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయ మార్పు చేర్పులు అయితే పెద్ద ఎత్తున చోటు చేసుకున్న పరిస్థితుల్లోనే పొలిటికల్ ట్రాన్స్ఫర్లు అయితే ఎక్కడ ఊహించినటువంటి రీతిలో, ఏ జిల్లాలో కూడా ఊహించిన రీతిలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికే ఒంగోలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మాజీ మంత్రి వైకాపా సీనియర్ నేత బాలినేని శ్రీనివాసరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి అగాధం ఏదైతే ఉందో అది ఇంకా పెద్ద ఎత్తున ఆ అగాధం చెలరేగుతున్నటువంటి పరిస్థితుల్లోనే బాలినేని శ్రీనివాసరెడ్డి వైకాపా నుంచి ఒంగోలు అభ్యర్థిగా కనుక బరిలోకి దిక్కపోతే అక్కడి నుంచి ఆమంచి కృష్ణమోహన్ బరిలోకి దింపాలనేటువంటి ఒక ఆలోచనలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. ఆమంచి కృష్ణమోహన్ 2009లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి నెగ్గినటువంటి పరిస్థితి ఉంది. 2014లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి అప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, నవ్యాంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి ఒకే ఒక్క శాసనసభ్యుడిగా ఆమంచి కృష్ణమోహన్కు గుర్తింపు ఉంది. అయితే మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో 2019 ఎన్నికల్లో ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసి అప్పుడు టీడీపీ సీనియర్ నేత కర్ణం బలరాం చేతులు అయితే ఓటమి చెందారు. ఆ తదనంతర పరిస్థితుల్లో కర్ణం బలరాం కృష్ణమూర్తికి ఆయన కుమారుడికి చీరాల పగ్గాలను అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పింది. వారు టీడీపీలో గెలిచి వైసీపీ అనుబంధ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఆమంచి కృష్ణమోహన్ మాత్రం పర్చూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అయితే గతంలో గత సంవత్సరం క్రితం కూడా ఇన్ఛార్జిగా నియమించిన పరిస్థితి ఉంది. అయితే పర్చూరు నుంచి గతంలో వైకాపా అభ్యర్థిగా దగ్గుపాటి వెంకటేశ్వరరావు పోటీ చేసి ఓటమి చెందారు. అయితే పర్చూరు నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఇది కమ్మ సామాజిక వర్గానికి కంచుకోటగా చెప్పొచ్చు. ఈ నియోజకవర్గంలో కనుక ఆమంచి కృష్ణమోహన్ పోటీకి దిగితే ఖచ్చితంగా గెలిచే పరిస్థితులు అయితే ఏమాత్రం ఉండవు అనేటువంటి ఒక లెక్కలైతే ఆమంచి కృష్ణమోహన్ దగ్గర అయితే స్పష్టంగా ఉంది. కాబట్టి ఆమంచి కృష్ణమోహన్ తనకి ఇస్తే చీరాల టికెట్ ఇవ్వాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున పట్టుబడతా ఉన్నారు. మొత్తానికి కనుక చూస్తే అటు చీరాల నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇప్పటికే కర్ణం బలరాం కుమారుడు కర్ణం వెంకటేష్కి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే కమిట్మెంట్ ఇచ్చినట్లయితే తెలుస్తూ ఉంది. పర్చూరు టికెట్ ఆమంచి కృష్ణమోహన్ కనుక కేటాయిస్తే ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ రాజీనామా చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉంటాయి. అలాంటి నేపథ్యంలో ఆమంచి కృష్ణమోహన్ని ఒంగోలు నుంచి కనుక బరిలోకి దిగితే అక్కడ టీడీపీ జనసేన ఈక్వేషన్లో ఎవరైనా పోటీ చేసేటువంటి అభ్యర్థి దామచర్ల జనార్దన్ కానీ లేకపోతే మరెవరైనా అభ్యర్థి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కనుక ఆమంచి కృష్ణమోహన్ కనుక బరిలో దిగితే ప్రకాశం జిల్లాలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఒంగోలు అసెంబ్లీకి సంబంధించి 40,000 ఓట్లు కాపు సామాజిక వర్గం ఓట్లు, అదేవిధంగా 40,000 కమ్మ సామాజిక వర్గం ఓట్లు, దాదాపు 20,000 పైచిలుకు వైశ్య సామాజిక వర్గం ఓట్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గం ఓట్లు దాదాపు 60% ఆమంచి కృష్ణమోహన్ చీలుస్తారనేటువంటి దాంట్లో అయితే ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఆమంచి సోదరులు ఇద్దరికీ కూడా కాపు సామాజిక వర్గంలో మంచి పట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వైకాపా నుంచి కనుక బాలినేని శ్రీనివాసరెడ్డి కనుక పోటీలో ఉంటే టీడీపీ జనసేన అభ్యర్థిని ఎదుర్కోవడం అయితే కష్టంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయంటూ వైకాపా అధిష్టానం లెక్కలు వేసుకున్నటువంటి తరుణంలో ఆమంచి కృష్ణమోహన్ కనుక బరిలో దిగితే అటు బీసీ ఎస్సీ ఎస్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్త ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గం నుంచి కనీసం 60% ఓట్ బ్యాంక్ కనుక ఆమంచి కృష్ణమోహన్ కనుక చీల్చగలిగితే ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అభ్యర్థికి ఆమంచి కృష్ణమోహన్ వైసీపీ అభ్యర్థిగా బలమైనటువంటి పోటీ ఇస్తారనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అంచనాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆమంచి కృష్ణమోహన్ పేరును కూడా పరిశీలనలో తీసుకుంటా ఉంది. అయితే ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య కాస్త ఘర్షణ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో బాలినేని కనుక ఒకవేళ వైసీపీకి రాజీనామా చేస్తే ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ని ఎక్కడ అకామిడేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆమంచి కృష్ణమోహన్ తీసుకొని వచ్చి ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిలబెట్టేటువంటి ఒక ప్రక్రియకైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పటికే రంగం సిద్ధం చేసినట్లయితే తెలుస్తూ ఉంది.